రైతు సోదరులందరికీ నమస్కారం. తెలంగాణ అగ్రోస్ రైతు సేవా కేంద్రం ఏటూరునాగారం నందు ఆ, రైతులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం ఈ యొక్క ఛానల్ అన్ని క్రియేట్ చేయడం జరిగింది. ఈరోజు మనం మాట్లాడుకునే సబ్జెక్ట్ ఏంటంటే నారుమడి యాజమాన్యం. ఈ అధిక వర్షాల వలన నారుమడిలో నీరు నిలిచి ఆ నారు కుల్లటం అనేది జరుగుతూ ఉంటుంది. సో నారు కుల్లకుండా ఉండటం కోసం ఫస్ట్ మన ఆ, నారుమడిలో మిగిలి ఉన్న వాటర్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసేయాలి. నారుమడి నుండి నీళ్లు మొత్తం తొలగించాక తర్వాత మనం ఫంగిసైడ్ని డ్రించింగ్ చేసుకోవాలి. ముందుగా మనం బ్లైటాక్స్ని అయితే బ్లైటాక్స్ని అయితే తీసుకొని డ్రించింగ్ చేయాలి. అర కేజీ బ్లైటాక్స్ తీసుకొని వంద లీటర్ల నీటిలో కలుపుకొని డ్రించింగ్ చేయాలి. ఆ తర్వాత పోలియో స్ప్రేకి వచ్చేసి రెండో రోజుకి వచ్చేసి ఆ, ధనుక కంపెనీ వారి కొనికా అని ఉంటుందండి. ఇది రెండు ట్యాంకులకు వస్తుంది, యాభై గ్రాములు ఉంటుంది. దీన్ని వాడుకోవచ్చండి. పైన స్ప్రే చేయడం ద్వారా కూడా పైన ఆకు మీద వచ్చే సమస్యలకు మరియు మొక్క వేరుకు సంబంధించిన సమస్యలకు రెండు విధాలుగా పనిచేస్తుందండి. తెలంగాణ అగ్రోస్ రైతు సేవా కేంద్రం నుండి మరిన్ని వీడియోలు కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.